బీర్కూర్ మండలంలో మార్కెట్ కమిటీ చైర్మన్గా గతంలో ముగ్గురు చైర్మన్ పదవి పొందారు. మొదట ఎర్కే శ్రీనివాస్ గారు, నసుర్లాబాద్ మండల్. రెండవది అతని భార్య కవిత గారు, అది నసుర్లాబాద్ మండలానికి. మూడవది ద్రోణవల్లి అశోక్ గారు, అది బీర్కూర్. దీన్ని బట్టి బీర్కూర్ మండల ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బీర్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా బీర్కూర్ ప్రజలకి చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరికీ అర్హత లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇందుకు గల కారణాలు ఏంటంటే, ప్రస్తుతం బీర్కూర్ మండలంలో ఎమ్మెల్యే గారి ముఖ్య అనుచరులు ఎవరు కూడా లేరు. గత 10-15 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలుగా ఉన్న వాళ్ళకి చైర్మన్ పదవి దక్కకపోవడానికి కారణం ఆ కార్యకర్తలు ముక్కుసూటిగా మాట్లాడడం, ప్రశ్నించే తత్వం ఉన్న వ్యక్తులు కాబట్టి వాళ్ళకు ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ దక్కకపోవడం ముఖ్య ఉద్దేశం. అలాగే ప్రస్తుతం బీర్కూర్ మండలంలో గ్రూపు రాజకీయాలు, కుల రాజకీయాలు ఎక్కువగా ఉండడం వల్ల, వీళ్ళు కలిసి పని చేయకపోవడం వల్ల పదవులు దక్కడం లేదు. గత 10 సంవత్సరాల్లో బీర్కూర్ మండలంలోని నాయకులు కేవలం రాజకీయాలు మాత్రమే నేర్చుకున్నారు, నాయకులుగా ఎదగడం మర్చిపోయారు. ఇందుకు గల చాలా ఉదాహరణలు అందరికీ తెలిసినవి. చిన్న చిన్న పనులకు, చిన్న చిన్న వస్తువులకు లొంగిపోయి నాయకులమనే మర్చిపోయి ఇతరుల దగ్గర చేయి చాచడం ఇలాంటివి పనులకు వాళ్ళు లొంగిపోవడం వల్ల ఇలాంటివి నేర్చుకున్నారా, నేర్చుకోబడ్డారా, నేర్పించారా అనేవి వాళ్ళకు తెలిసిన విషయాలు. కాబట్టి ఇకనైనా గత రెండు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. కావున స్పష్టత తెచ్చుకొని ఇకనైనా నాయకులుగా ఎదుగుతారని ఆశిస్తున్నాం. ముఖ్య గమనిక ఏంటంటే, ఏనుగుల రవీందర్ రెడ్డి వర్గీయులకి ఎవరికి కూడా స్థానిక సంస్థలు కానీ నామినేటెడ్ పోస్టులు కానీ దక్కవని స్పష్టంగా అర్థమవుతుంది. ఇకనైనా ఎవరి గ్రూప్ వాళ్ళు ఆలోచించుకొని ముందడుగు వేయాలని కోరుకుంటున్నాం.